అందరికీ నమస్కారం. జీవిత సత్యాలు కొన్ని నీతి సూక్తులు తెలుసుకుందాం. మాటకు మించిన మహా ఔషధం లేదు, మాటను మించిన మహా యుద్ధమూ లేదు. సుత్తితో ఒక్క దెబ్బ వేయగానే బండరాయి ముక్కలవదు. దెబ్బ వెనక దెబ్బ పడాలి. ఒక్క ప్రయత్నంలోనే విజయం సిద్ధించదు, ఎడతెరగని ప్రయత్నం కావాలి. ఒక్కసారి బట్టలు మాసిపోతే మనిషి ఎక్కడ కూర్చోవడానికైనా సిద్ధమవుతాడు. అలాగే ఒక్కసారి నడవడిక చెడిందో ఎలాంటి పని చేయడానికైనా సందేహించడు మనిషి. అవసరానికి మించి ఒక్క మాట కూడా అదనంగా మాట్లాడకూడదు. గొడుగు వర్షాన్ని ఆపలేకపోవచ్చు, కానీ వర్షంలో తడవకుండా రక్షణ ఇస్తుంది. అలాగే ఆత్మవిశ్వాసం విజయాన్ని తెచ్చిపెట్టలేకపోవచ్చు, కానీ విజయపదంలో ఎగిరేసి అవరోధాలను అధిగమించడానికి శక్తినిస్తుంది. నీ సందేహం తీర్చడానికి ఎవరూ లేనప్పుడు నీ అనుభవమే నీకు మార్గదర్శి. అతి నిద్ర, బద్ధకం, భయం, కోపం, నిరాశవాదం ఈ ఐదు అతి చెడ్డ గుణాలు. వీటిని పొరపాటును కూడా దగ్గరికి రానివ్వకూడదు. వచ్చాయో జీవితంలో పైకి రావడం, సుఖపడడం జరగదు. అహంకారం ప్రతి ఒక్కరి నుంచి, ఆఖరికి భగవంతుడి నుంచి కూడా దూరం చేస్తుంది. ఉపాయాన్ని ఆలోచించేటప్పుడే రాగల అపాయాన్ని కూడా అంచనా వెయ్యాలి. ఆత్మాభిమానం అన్ని సుగుణాలకు ఆధారం. మంచివారు దూరం కావడం, చెడ్డవారు దగ్గర కావడమే దుఃఖానికి దర్శనం. బలహీనుని బలవంతుడు కొడితే బలవంతుణ్ణి భగవంతుడు కొడతాడు. కాళ్ళు తడవకుండా సముద్రాన్ని దాటలేము, కళ్ళు తడవకుండా జీవితాన్ని దాటలేము. కనిపించేది చూడటానికి కళ్ళు చాలు, కనిపించని దాన్ని చూడటానికి వివేకం కావాలి. ఉత్తమ గుణాల వల్ల మనిషి ఉన్నతుడవుతాడు, కానీ ఉన్నత పదవుల వల్ల కాదు. అదుపులేని ఆలోచనలు బద్ధ శత్రువు కన్నా ప్రమాదకరం. మెరుగు పెట్టకుండా రత్నానికి, కష్టాలు ఎదుర్కోకుండా మనిషికి గుర్తింపు రాదు. నీ గమ్యం ఎంత ఎత్తులో ఉన్నప్పటికీ దాన్ని చేరుకునే మార్గం మాత్రం నీ కాలి కింద నుండే మొదలవుతుంది. మీకు నచ్చిన వారితో ప్రేమగా మెలగాలి, నిన్ను మెచ్చిన వారితో నిజాయితీగా ఉండాలి. మెరిసేదంతా బంగారం కానట్టే మధురంగా వినిపించేదంతా మంచి కాకపోవచ్చు. మంచికి ఉన్న స్వేచ్ఛ చెడుకు లేదు, చెడుకు ఉన్న ఆకర్షణ మంచికి లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.